Hi friends, welcome to my channel. నేనేంటంటే ప్రీవియస్గా ఫైవ్ డేస్ క్రితం జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వైపు అయితే వీడియో అయితే తీశాను కదా. ఆ ఈ వీడియో తీసినప్పుడు చాలామంది అయితే కామెంట్ చేశారు, సీఎం చంద్రబాబు నాయుడు ఇంటి గారి ఇంటి వైపు కూడా వీడియో తీయండి, అది కూడా చూపించండి, ఎక్కడుందా ఇంటి లొకేషన్ మొత్తం చూపించండి అని చాలా కామెంట్లు అయితే వచ్చినాయి. ప్రజెంట్ నేనైతే ఏంటంటే ఆ ఇద్దరు ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఆ ఇద్దరు ప్రజాప్రతినిధుల ఇల్లు అయితే ఎట్నుండి అంటే నేను ప్రకాశం బ్యారేజ్ నుండి అయితే స్టార్ట్ అయ్యి ఎటువైపు వెళ్ళాలి మొత్తం మీకైతే డీటెయిల్గా అయితే చూపిస్తాను. అక్కడ సెక్యూరిటీ ఎలా ఉంది, ఆ ఎంట్రన్స్ ఏంటి మొత్తం మీకైతే డీటెయిల్గా అయితే ఈ వీడియోలో చూ చూడొచ్చు. మీరైతే దయచేసి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ప్రజెంట్ అయితే నేను ప్రకాశం బ్యారేజ్ ఎండింగ్లో అయితే ఉన్నాను. ఇక్కడ నుండి కొంచెం ముందుకైతే వెళ్ళాలి. ఎగ్జాక్ట్గా ఉండవల్లి సెంటర్కి దగ్గరలో అయితే లెఫ్ట్ సైడ్ వెళ్ళాల్సి ఉంటుంది. నేను ముందుకెళ్ళి అయితే మీకు చూపిస్తాను. ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుండి ముందుకు రాగానే ఇలా మీకు ఒక ఆర్చ్ టైప్ కనిపించింది. అటు ముందుకెళ్తే ఉండవల్లి సెంటర్, అది లెఫ్ట్ సైడ్ రోడ్డు వైపు అయితే వెళ్ళాలి. అది ఉండవల్లి సెంటర్. ఇంకా స్ట్రైట్గా వెళ్తే మంగళగిరి అయితే వచ్చింది అటువైపు వెళ్తే. ఇటు సైడ్ వచ్చేసి తాడేపల్లి ఏరియా, జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఇల్లుండే ఏరియా ఇటువైపే. రోడ్డు వైపు ఇలా స్ట్రైట్గా రాగానే ఇక్కడ ఒక రైల్వే ట్రాక్స్ కనిపిస్తాయి. ఆ ట్రాక్స్ దాటి అయితే ముందుకు వెళ్ళిపోవాలి. దాదాపు ఇక్కడ నుండి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దగ్గర దాకైతే ఉంటుంది. మీరు ఏదైతే చూస్తున్నారో ఇదంతా కరకట్ట రోడ్డే. ఇటు సైడ్ మొత్తం ఈ రోడ్డు అయితే ఇంతకు ముందు చిన్నదిగా ఉండేది. ప్రెసెంట్ అయితే టూ లైన్స్గా అయితే చేశారు ఈ రోడ్డు. మీకు సైడ్లో రైట్ సైడ్లో ఇల్లులు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ ఇల్లులు అనమాట. రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్. ఇంకా కొంచెం ముందుకెళ్ళైతే మీకు చూపిస్తాను. కరకట్ట రోడ్డు ఇలా ముందుకు రాగానే మీకు అక్కడ బారికేడ్ ఒకటి కనిపిస్తుంది కదా, అక్కడ నుండి అయితే రోడ్డు ఇంతకు ముందు అయితే ఆగిపోయి ఉండేది. అటువైపు కూడా ఇల్లులు ఉండేవి. ఇప్పుడు మీకు ఎలాగైతే ఇల్లులు చూపించానో అటు సైడ్ కూడా ఇల్లులు ఉండేవి. ప్రస్తుతానికి ఏమో అక్కడ ఇల్లులు ఏం లేవు, ఖాళీ చేపించి వేరే చోట అయితే ఇచ్చారు. ఈ ఏదైతే ఎంటర్ అవుతున్నానో ఇదంతా ఇంతకుముందు కరకట్ట పైన రోడ్డు ఉండేది, ఇది కింద రోడ్డు అన్నమాట. ఈ రోడ్లోనే జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు అయితే ఉంటుంది. మీకు ఇంకా కొంచెం ముందుకెళ్ళి అయితే చూపిస్తాను. మీరు చూసుకోవచ్చు ఈ రోడ్డు ఎంత వైరల్ అయిందో. ఇప్పుడు ఏంటంటే వాకర్స్ కూడా వాకింగ్ చేస్తున్నారు, వెహికల్స్ కూడా నార్మల్గానే అయితే తిరుగుతున్నారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఇది ఏదైతే ఉందో వెహికల్స్ వచ్చేటప్పుడు కార్లు అవి వస్తాయి కదా, అవి వచ్చినప్పుడు కింద బాంబ్స్ అలాంటివి ఏమైనా ఉన్నాయేమో డిటెక్ట్ చేసేవి అవన్నీ. ఎగ్జాక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాము. ఇదే మొత్తం ఇల్లు అనమాట. అది ఎంట్రీ గేట్ అనమాట. ఇది మొత్తం ఐరన్తో మొత్తం కంచెలు అయితే వేశారు మొత్తం అయితే.
మీరు ఏదైతే చూస్తున్నారో ఇక్కడ ఇవన్నీ ఈ ఏంటంటే వాహనాలు ఆపడానికి అనమాట. మీరు నార్మల్ చూడడానికి నార్మల్గా కనిపిస్తుంది కానీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు లోపల ఐరన్ రాడ్స్ అయితే ఉంటాయి. ఆ ఐరన్ రాడ్స్ అయితే పైకి లెగుస్తాయి. ఆ పైకి లెగిస్తున్నప్పుడు ఏంటంటే ఇటువైపు వాహనాలు అనేవి వచ్చి అసలు రావడానికి కూడా వీలు లేకుండా అయితే అవి పైకి లెగుస్తాయి. చూసారు ఎంత పొదునుగా ఉన్నాయో అవి. రోడ్డు అయితే ఇదే అన్నమాట. దాదాపు ఐదు సంవత్సరాలుగా అయితే ఆగిపోయి ఉన్న రోడ్డు అయితే ఇది. ప్రెసెంట్ అయితే ఆ పబ్లిక్ అయితే ఓపెన్ అయిపోయింది ఈ రోడ్డు అయితే. ఇక్కడ చూసుకోవచ్చు ఇంకో టైప్ టైప్ ఆఫ్ బారికేడ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ చక్రాలతో ఉన్నాయి చూసారా. అయితే అలా లాక్కొని వచ్చి ఇలా అడ్డుగా రోడ్డుకి అడ్డుగా అయితే పెట్టొచ్చు అవి అయితే. ఇక్కడైతే చాలా టైప్ ఆఫ్ సెక్యూరిటీస్ ఇవి అయితే ఉన్నాయి. బారికేడ్స్ కానీ ఇంకా హైడ్రాలిక్ కి సంబంధించినవి కూడా ఉన్నాయి. అంటే కింద నుండి హైడ్రాలిక్ ప్రెజర్ తో పైకి వచ్చి వాహనాలు రాకుండా ఏమైనా బాంబ్స్ ఏమైనా ఉన్నా కారు లోపల అవన్నీ డిటెక్ట్ చేసే విధంగా అయితే ఉన్నాయి చాలా వరకు. కరెక్ట్గా ఎగ్జాక్ట్గా సెంటర్ పాయింట్ దగ్గర అయితే ఉన్నాం ఇదైతే. ఇక్కడ మీరు చూసుకోవచ్చు ఇవన్నీ హైడ్రాలిక్ అనమాట. ఇవన్నీ పైకి లెగుస్తాయి అన్నమాట. పైకి లెగిసినప్పుడు ఏంటంటే వాహనాలు ట్రావెల్ చేయకుండా ఓన్లీ మనుషులు వెళ్ళడానికే ఉంటుంది. ఇక్కడ చూసుకోవచ్చు చాలా మంది వాకింగ్కి రావడం, కూర్చోవడం, సైడ్లు ఈ గోడల మీద కూర్చోవడం అలా చేస్తున్నారు. ప్రెసెంట్ అయితే అంతా పబ్లిక్ అలౌ చేశారు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, ఇదే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వైపు ఉన్న సెక్యూరిటీ అనమాట. ఈ రోడ్ వైపు ఉన్న సెక్యూరిటీ. ప్రీవియస్గా ఐదు సంవత్సరాలుగా అయితే ఇది వైపు అంతా దారి లేకుండా ఆపేశారు. ప్రెసెంట్ ఇప్పుడైతే ఓపెన్ చేశారు ఐదు సంవత్సరాల తర్వాత. ఇప్పుడే ఇటువైపు అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి కూడా ఇటువైపు అయితే దారి అయితే ఉండేది కాదు అంతకు ముందు అయితే. అంటే నేను ఇక్కడ నుండి అయితే వెళ్ళిపోయి ప్రకాశం బ్యారేజ్ వైపు నుండి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి ఇంటి వైపు అయితే వెళ్తాను. అది కూడా మీకైతే చూపిస్తాను, ఎటువైపు నుండి వెళ్ళాలి, అక్కడ సెక్యూరిటీ ఎలా ఉందని చెప్పి. అయితే ప్రకాశం బ్యారేజ్ ఎండింగ్ లో అయితే ఉన్నాను. ఈ ఎండింగ్ నుండి దాదాపు ఒక వంద మీటర్లు ముందుకు వెళ్ళిన తర్వాత రైట్ సైడ్ వైపు కరకట్ట రోడ్డు అయితే ఉంటుంది. ఆ కరకట్ట రోడ్డు వైపు నుండి వెళ్ళాలి చంద్రబాబు నాయుడు గారి ఇంటి వైపు అయితే. అదే వంద మీటర్లు ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ అయితే వెళ్ళాలి. ఈ రైట్ సైడ్ వెళ్తే ఇదే మొత్తం కరకట్ట రోడ్డు అన్నమాట. ఇది మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వన్ వే, అంటే ఫోర్ ఏఎం టు ఎయిట్ పిఎంకి అయితే వన్ వే, అంటే ఒక సైడే వాహనాలు అయితే వదులుతారు. ఒక సైడ్ అంటే అటు నుండి వచ్చే వాహనాలు ఒకటే అవైలబుల్ ఉంటాయి, పంపిస్తారు. ఎందుకంటే అది కూడా హైకోర్టు కార్యకలాపాలు ఎప్పుడు అయితే స్టార్ట్ అయినాయో అప్పటి నుండి ఆ టైమింగ్ అయితే పెట్టారు. అటు నుండి జడ్జెస్ వచ్చే రావడానికి ఇబ్బంది కలిగిద్దని చెప్పి వన్ వే అయితే చేశారు. ప్రతిరోజు సాయంత్రం ఫోర్ టు ఎయిట్ వరకు అయితే ఇది కరకట్ట వన్ వేనే అలౌ చేస్తారు. మీరు ఇక్కడే ఒక ఫౌండేషన్ చూస్తున్నారు కదా, ఈ ఫౌండేషన్ గుర్తుంచుకోండి. ఈ కరకట్టకు సంబంధించిన ఫౌండేషన్ స్టోన్ అనమాట. చంద్ నా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ అయితే ఫౌండేషన్ వేశారు కరకట్ట విస్తరణ కోసం. దీని గురించి అయితే తర్వాత మాట్లాడతాను నేను. అయితే మనం ఎగ్జాక్ట్గా కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ దగ్గర అయితే ఉన్నాము. ఈ ప్రాజెక్ట్ దగ్గర నుండి అయితే ముందుకు అలా వెళ్ళాల్సి ఉంటుంది. ఇదే మొత్తం కరకట్ట రోడ్డు. ఇక్కడ నుండి దాదాపు వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో అయితే ఉంటుంది చంద్రబాబు నాయుడు గారి ఇల్లు అయితే. రైట్ సైడ్ ఏదైతే చూస్తున్నారో అది వచ్చేసి ఇస్కాన్ టెంపుల్. ఈ రోడ్ వైపు నుండి ఇంకా ముందుకైతే వెళ్ళాలి. రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయినప్పుడు అప్పటి నుండి అయితే ఈ కరకట్ట రోడ్డు వైపు అయితే ఉంటున్నారు. అప్పటి వరకు ఇటు ఈ రోడ్డు వైపు అయితే ఎలాంటి ఫెసిలిటీస్ ఉండేవి కాదు, అంటే స్ట్రీట్ లైట్లు కానీ అలాంటివి ఏం ఉండేవి కాదు. ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఇల్లు ఇంటికి వచ్చి ఇక్కడ ఉన్న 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 కాడ నుండి ఏంటంటే స్ట్రీట్ లైట్లు అమర్చడం, ఇంకా కెమెరాలు పెట్టడం అలా అన్నీ చేశారు. ప్రజెంట్ అయితే ఎగ్జాక్ట్గా చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరలో అయితే ఉన్నాము. ఈ కరకట్ట రోడ్డు ఏంటంటే అప్పటి నుండి రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పుడు దాకైతే అలాగే ఉంది. ప్రీవియస్గా గవర్నమెంట్ మారిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆయన ఏమో దాదాపు నూట యాభై కోట్ల రూపాయలతో ఈ కరకట్ట రోడ్డు విస్తరణ కోసం, అంటే వన్ వే ఉన్న రోడ్ని టూ వే చేయడం కోసం అయితే దీన్ని అయితే నూట యాభై కోట్లతో అయితే ఫౌండేషన్ అయితే వేశారు. ఇందాక మీకు చూపించా కదా ఫౌండేషన్ స్టోన్, అది అదే అనమాట. దాని తర్వాత ఈ ఫౌండేషన్ వేశారు కానీ పనులు అయితే ఇంకా ఏం చేయలేదు. కొంచెం పనులు అయితే చేశారు, సాయిల్ టెస్టింగ్ పనులు చేసి ఆ లెఫ్ట్ సైడ్ రోడ్డు వైపు అయితే ఇసుకేసి బుల్డోజర్తో అయితే ఆ ఇసుకని తొక్కిచ్చారు కొంచెం రోడ్డు. ప్లస్ ఏంటంటే లెఫ్ట్ సైడ్ లో ఉన్న ఏదైతే రోడ్డు విస్తరణలో ఏదైతే ఉందో దాని వైపు అయితే జంగిల్ క్లియరెన్స్ చేశారు. ఆ జంగిల్ క్లియరెన్స్ చేసి కొంచెం ఇసుకతో అయితే చదును చేశారు మొత్తం. దాని తర్వాత ఇది అలాగే వదిలేశారు. ఇంకా అప్పుడు అప్పటి నుండి అయితే ఇంకా విస్తరణ అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఈ కరకట్ట రోడ్డు ఏంటంటే వన్స్ ఏదైతే సీడ్ యాక్సెస్ రోడ్డు ఉందో ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు ఎక్కడ వరకు మంతెన సత్యనారాయణ ఆశ్రమం వరకు అయితే ఉంది. అక్కడ నుండి ఇది వారధికి అయితే కనెక్ట్ అయింది seed access road. In case ఆ సీడ్ యాక్సెస్ రోడ్డు కనుక కంప్లీట్ అయితే ఏంటంటే ఈ రోడ్డుతో అయితే పని ఉండదు. ఏంటంటే డైరెక్ట్ గా వారధికి కనెక్ట్ అయిపోద్ది కాబట్టి ఆ రోడ్డు మొత్తం వెహికల్స్ అన్ని ఆ హైవే ఆ రోడ్డు మీద అయితే ఫ్లో అవుతాయి. ఈ రోడ్డు ఏదైతే ఉందో కరకట్ట రోడ్డు ఇక్కడ లోకల్ అన్నమాట. ఈ కరకట్ట వైపు ఉన్న నివాసాలు అటువైపు ఈ వైపు ఇటువైపు అయితే తిరగడానికి అయితే ఈ కరకట్టని యూజ్ చేసుకోవచ్చు. ఎగ్జాక్ట్ గా చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర అయితే ఉన్నాము. మీరు లెఫ్ట్ సైడ్ లో చూసుకోవచ్చు, ఇదంతా పార్కింగ్ ప్లేస్ అన్నమాట. ఎవరైనా విఐపీలు రా వచ్చిన పోలీసుల వెహికల్స్ కానీ ఇవన్నీ ఇక్కడ పార్కింగ్ చేస్తారన్నమాట. అటు సైడ్ మీరు ఇంకో రోడ్డు కనిపిస్తుంది కదా, అదైతే ఉండవల్లి వైపు నుండి అయితే రావడానికి అటువైపు రోడ్డు కూడా ఉంటుంది.
ఏదైతే మీరు అక్కడ పోలీసులు చూస్తున్నారో అక్కడ అక్కడ అదే అన్నమాట చంద్రబాబు నాయుడు గారి ఇల్లు. అటువైపు నుండి అయితే కొంచెం లోపలికి అయితే వెళ్ళాల్సి ఉండేది. రోడ్డు రోడ్డు ఉండేది, చిన్న రోడ్డు. ఆ రోడ్డు వైపు నుండి అయితే వెళ్ళాలి. మీకు అయితే చూపిస్తాను చూడండి. ఇటువైపు నుండి కొంచెం ముందుకు వెళ్ళంగానే అక్కడ కార్లు అవన్నీ ఆగుతున్నాయి చూసారా, అదే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఇల్లు అన్నమాట. అది ఏంటంటే అది ఒక ప్రైవేట్ రోడ్డు అన్నమాట. ఇటువైపు జనాలను అయితే అలౌ చేస్తారు కానీ అటువైపు ప్రైవేట్ రోడ్డు వైపు అయితే అలౌ చేయరు. ఈ రోడ్డు అయితే పబ్లిక్ అయితే అలౌ ఉండిద్ది. వన్స్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ఏమన్నా ఇటు నుండి బయటికి వెళ్ళేటప్పుడు నార్మల్ రోడ్ల మీద ఏవైతే ప్రోటోకాల్ ఉండిద్దో ఈ రోడ్డు మీద కూడా అదే ప్రోటోకాల్ అయితే ఉండిద్ది. నేను మీకు మీకు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి వైపు సెక్యూరిటీ అనేది చూపించా కదా, దాదాపు రెండు సెక్యూరిటీ గేట్లు దాటుకొని ఇంకా ఆ బారికేడ్లు కానీ ఆ హైడ్రాలిక్ ఈ ఉన్న బారికేడ్లు అవన్నీ దాటుకొని అయితే లోపలికి వెళ్ళాల్సి ఉండిద్ది ఆ రోడ్డు వైపు నుండి అయితే. ఈ ఏదైతే చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఏదైతే ఉందో ఈ కరకట్ట రోడ్డుకి రైట్ సైడ్లో ఈ ప్రైవేట్ రోడ్లో ఉండడం వల్ల ఏంటంటే అలాంటి బారికేడ్లు అలాంటివి ఏం ఉండదు. జనరల్గా నార్మల్గా ఏమైనా పర్మిషన్ లోపలికి వెళ్ళడానికి పర్మిషన్ ఉంటే ఆ పర్మిషన్ లెటర్ చూపించి లోపలికి అయితే వెళ్ళొచ్చు. కల చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి అయితే ఈ దారిని గున్నట్టు వెళ్ళాల్సి ఉంటుంది. అయితే మీరు చూసారు కదా చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఇంటి వైపు అయితే అటువైపు ఆ రోడ్డు ప్రైవేట్ రోడ్డు ఏదైతే ఉందో ఆ రోడ్డు ఎంట్రన్స్ లోనే ప్రజావేదిక అయితే ఉంటుంది. నేనైతే అక్కడ పోలీసు వాళ్ళని అయితే అడిగాను, ప్రజావేదిక చూడడానికి పంపిస్తారా అని చెప్పి. వాళ్ళైతే పంపినన్నారు సెక్యూరిటీ రీజన్స్ వల్ల. మీరు ఏదైతే నా లెఫ్ట్ సైడ్ లో చూస్తున్నారు కదా అదే అన్నమాట కరకట్ట రోడ్డు విస్తరణలో భాగంగా ఇదైతే మట్టి వేసి చదునైతే చేశారు. మీరు చూసుకోవచ్చు లెఫ్ట్ సైడ్ రోడ్డు వైపు. ఇంతకుముందు అయితే ఈ ఒక్క రోడ్డే ఉండేది. ప్రజెంట్ అటువైపు అయితే కొంచెం దూరం వరకు ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ వరకు అయితే ఈ మట్టి వేసి చదునైతే చేసి అలా వదిలేశారు. మొత్తం అయితే కంప్లీట్ అయితే చేయలేదు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ రోడ్డు అయితే ఎలా ఉందో చూసారు కదా, కరకట్ట రోడ్డు. ఫ్యూచర్లో ఈ రోడ్డు అనేది విస్తరిస్తే బాగుండిద్దని నేనైతే అనుకుంటున్నాను. ఆ ఈ రోడ్డు విస్తరిస్తే ఏంటంటే ఏదైతే present four to eight P M ఈ వన్ వే అయితే చేస్తున్నారు కదా కరకట్ట రోడ్డు, అది కూడా ఉండకపోవచ్చు ఈ రోడ్డు విస్తరిస్తే. అంటే రెండు వైపులు అయితే వెహికల్స్ని అలౌ చేస్తానని నేనైతే అనుకుంటున్నాను. ఈ రోడ్డు నూట యాభై కోట్ల రూపాయలతో అయితే ప్రజెంట్ ప్రీవియస్గా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఫౌండేషన్ వేశారు కానీ కంప్లీట్ అయితే చేయలేదు. కొంచెం కొంత మేర అయితే కొంచెం పనులు చేసి అయితే ఆపేశారు. మీరు రోడ్డు రోడ్డు చూసుకునేటట్టయితే రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పుడు దాకా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ రోడ్డు వైపు ఉన్న కరకట్టలో ఉన్న నివాసంలోనే అయితే ఉంటున్నారు. అప్పటి నుండి అయితే వన్స్ ఏదైతే ప్రో చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ నుండి బయటికి వెళ్ళేటప్పుడు ఏదైతే నార్మల్ రోడ్ల మీద ప్రోటోకాల్ ఉంటుందో అదే ప్రోటోకాల్ అయితే ఇక్కడ కూడా ఫాలో అవుతారు. అంతే తప్ప జనరల్ పీపుల్కి అయితే నార్మల్గా ఈ కరకట్ట రోడ్డు వైపు అయితే ట్రావెల్ చేయడానికి అయితే అనుమతి అయితే ఉంటుంది. అదైతే చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గర ప్రైవేట్ రోడ్డు ఏదైతే అన్నానో అక్కడ రోడ్డు ఎంట్రన్స్లో అయితే ప్రజావేదిక ఉంది. ఆ ప్రజావేదికకి వెళ్ళడానికి అయితే నేను పర్మిషన్స్ కోసం పోలీసులను అయితే అడిగితే లోపల అయితే పంపించలేదు. అక్కడ నుండి చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఏమైనా కనిపించింది, అక్కడ నుండి షూట్ చేసి మీకు అయితే చూపిద్దాం అనుకుంటున్నాను. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లు ఏదైతే ఉందో అది రోడ్డు పక్కనే ఉండడం వల్ల అయితే ఏంటంటే ఆ రోడ్డు మీద ట్రావెల్ చేసినప్పుడు ఆ ఇల్లు అయితే క్లియర్గా అయితే కనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.